హైందవ శంఖారావం భారీ బహిరంగ సభకు తరలిరండి, చలో విజయవాడ. విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్, జై బజరంగ్ దళ్ కార్యకర్తలు గ్రామ గ్రామాన ప్రచారం. వివరాల్లోకి వెళితే, పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం Palakoderu మండలం పలు గ్రామాల్లో విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్, జై బజరంగ్ దళ్ కార్యకర్తలు గ్రామ గ్రామాన తిరుగుతూ చలో విజయవాడ జనవరి 5వ తేదీన జరగబోయే హైందవ శంఖారావం భారీ బహిరంగ సభకు హైందవ సోదర సోదరీమణులందరూ కూడా హాజరు కావాలని ప్రచారం చేస్తున్నారు. ప్రతి హిందూ సోదర సోదరీమణులు ఈ బహిరంగ సభకు తరలివచ్చి మన దీక్ష దేవాలయాలకు రక్ష, మన దేవాలయాలను రక్షించుకునేందుకు లక్షలాదిగా హైందవ సోదరులందరూ పాల్గొని భారీ బహిరంగ సభను జయప్రదం చేయాలని కోరారు.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.